శ్రీ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. కందాయ ఫలాలు చివరిలో నక్షత్రాల వారిగా కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో క్రోధినామ సంవత్సరలో మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే ఈ మేరాశిలో పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే రేవతి 1, 2, 3, 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు the Purvabhadra 4వ పాదం అవుతుంది. దుష్యం జూ ధ అనేటి ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాల వారు అవుతాయి. దే దో చాచి రేవతి దేవతి రేవతి నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు అవుతాయి. ఇకపోతే ఈ రాశి వారికి మే 1 నుంచి సంవత్సరాంతం వరకు తృతీయ స్థానమందు గురు సువర్ణమూర్తిగా సంచారం ఉంది. అలాగే శనీశ్వరుడు సంవత్సరం అంతా కూడా ఏ స్థానమందు రజితమూర్తిగా సంచారం జరుగుతుంది. ఇక రాహుకేతులు ఈ సంవత్సర ఆరంభం నుంచి నవంబర్ 23 నుంచే మారారు. ఈ సంవత్సరాంతం అంతా కూడా జన్మ రాహుకేతులు, రాహు జన్మలో ఉంటాడు, కేతు సప్తమంలో ఉంటాడు, తామ్రమూర్తులుగాను సంచరిస్తారు. తృతీయమందలి గురుడు కొంత ప్రతికూల వాతావరణాన్ని కల్పిస్తాడని కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. వీరికి ఎప్పుడైతే పోయిన సంవత్సరం అంటే ఈ ఉగాది కంటే ముందు జనవరి 1 నుంచి గురు వక్రం వీడి రుజుమార్గంలో ప్రయాణించడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి కొంత గురుబలం చాలా అద్భుతంగా పనిచేసిందని చెప్పవచ్చు. ఎప్పటి వరకు? మే 1 వరకు. కాబట్టి ఆ సమయంలో వీరు ఏదైనా ఆదాయాన్ని సంపాదించుకుంటే ఆ ఆదాయాన్ని మిగిల్చుకొని ఉంటే, సేవింగ్ చేసి పెట్టుకుంటే అది ఇప్పుడు మీకు కష్టాల్లో ఆదుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని ముందే ఇంతకుముందు వీడియోలో చెప్పి ఉన్నాను నేను ఈ విషయాన్ని. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. కాబట్టి ఈ గురుగ్రహము జన్మరాశికి 3వ స్థానమైన వృషభంలో ప్రవేశించినప్పుడు మేరాశి వారి జీవితంలో అన్ని ఎదురు దెబ్బలే తగులుతాయని చెప్పవచ్చు. ప్రతి విషయంలోనూ ప్రతికూలత ఉంటుంది. ఉద్యోగం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది వచ్చే నాటికే ఉద్యోగాలు పోయే అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగ మార్పు ప్రయత్నించకుండా ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ కావడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మేరాశి వారు జీవితంలో కొన్ని ప్రతి రోజు కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో కొంత సవాళ్ళు అనేది కావచ్చు. ఎందుకంటే మీనరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఏయంలో శని, జన్మలో రాహు, సప్తమంలో కేతు, మూడింట్లో మూడో స్థానంలో పరాక్రమ స్థానమే కానీ గురుబలం లేదన్నమాట. గురువు మూడో స్థానంలో, అన్నీ కూడా ప్రతికూలంగానే ఉన్నాయి గ్రహాలు. సప్తమంలో కేతు కొంత దంపతుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు క్రియేట్ చేయడము, లేకుంటే భార్యకు కానీ భర్తకు కానీ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉండడము, అలాగే జన్మలో రాహు లేని దాన్ని ఊహించుకోవడము, ఏదో సాధిస్తామనుకునే అనవసరంగా ఉన్నదాన్ని చేతులు పోగొట్టుకోవడము, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇలాంటివన్నీ కూడా రాహు యొక్క ఊహాకల్పితమైన ఊహాజనితమైన ఆలోచనల వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ కలియుగంలో రాహు రాజే కాబట్టి, అంటే రాహు మీడియాకు, మొబైల్స్కు, ఇంటర్నెట్స్కు, ఇన్వెస్ట్మెంట్స్, ఆన్లైన్ బిజినెస్కు, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్స్కు, ఫిలిం ఇండస్ట్రీస్కి, చిత్రసీమలకు కూడా కారకుడు అవుతాడు. కాబట్టి ఊహించని ఊహలో బతికేస్తుంటాడు, ఊహలో మనిషిని నింపేస్తుంటాడు. కాబట్టి ఆ ఊహల్లో బతకకుండా రియాలిటీ అంటే ఏందో తెలుసుకొని మనం జీవిస్తే మనకు కొంత ప్రాక్టికల్గా జీవితంలో వచ్చే నష్టాలను పూరించుకోవచ్చు. ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక పోతే ఏ స్థానంలో శని సంచారం మనిషిని బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని క్రియేట్ చేస్తాడు. కాబట్టి బద్ధకం విడిచిపెట్టాలి. వీళ్ళు ముఖ్యంగా శని దోషాలు తొలగాలంటే ఉదయమే లేవడం అలవాటు చేసుకోవాలి. అలాగే వాకింగ్ చేయడం అనేది తప్పనిసరిగా ఉండాలి. ప్రతిరోజు వ్యాయామం చేయడం అనేది చాలా ముఖ్యమైనది. దానివల్ల శని దోషాలు తొలగుతాయి. వీరికి అనవసరం ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరము. Easy way of money earning, అడ్డదారుల్లో సంపాదించడము, లాటరీ టికెట్స్ ద్వారా సంపాదించడం, ఆన్లైన్లో సంపాదించడం అనే ఆలోచనలను మానుకోవడం మంచిది. ఈ రాశివారు ఏదైనా సరే ఎవరో ఏదో చెప్తే ఇక్కడ మామూలుగా గవర్నమెంట్ ద్వారా వచ్చే వడ్డీ 7% వస్తే అక్కడ 10% 3 రూపాయలు 10 రూపాయలు ఇస్తా అంటే డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే ఉన్నది కూడా పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి ఆలోచనలకు పోకుండా దూరంగా ఉండడము, దుర్వ్యసనాలకు దూరంగా ఉండడము, జూదం దానికి దూరం ఉండడము చాలా అవసరం. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు చేయకుండా ఉండడం కూడా చాలా మంచిది. దీనివల్ల మీకు నష్టపోకుండా ఉంటారు. ముఖ్యంగా మెడిటేషన్ చేయడం చాలా అవసరం. ఈ రాశివారు ఉన్నతనాన్ని కోల్పోకుండా జాగ్రత్త పరచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. నీలాపనిందలు కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరి జోలికి వెళ్లకుండా అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. మానసిక ప్రశాంతత కొరకు మెడిటేషన్ చేయడం చాలా మంచిది. సమయానికి భోజనం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
గురుబలం లేకపోవడం వల్ల అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం అని శాస్త్రవచనం కాబట్టి బంధువర్గంతో జీవిత భాగస్వామితోని మాట పట్టింపులు, గొడవలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి మన నోటిని అదుపులో ఉంచుకోవడము, కుటుంబ కలహాలు వలన మానసిక ప్రశాంతత తగ్గుతుంది కాబట్టి కొంత చాలా వరకు ఆచితూచి మాట్లాడడం చాలు. ఉద్యోగ వ్యాపారంలో ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. చదువుకునే విద్యార్థులకు కూడా కొంత గ్రహస్థితి అంత బాగాలేదు కాబట్టి విదేశాల్లో చదువుకునే వారికి లేదా విదేశాల్లో వచ్చే వారికి కొంత వరకు బాగానే ఉంటుంది చెప్పవచ్చు. కానీ ఈ విద్యార్థులకు ముఖ్యంగా ఈ సంవత్సరం కష్టపడితే కానీ మంచి మార్కులు రావడం కానీ మంచి ర్యాంకులు రావడం కానీ జరగదు. కాబట్టి కష్టపడాల్సిన అవసరం చాలా ఉంది. వీరు ముఖ్యంగా విద్యార్థులు మత్తు పదార్థాలు, చెడు స్నేహాలకు దూరంగా ఉండడం మంచిది. జూద వ్యభిచార గృహాలను సందర్శించేవారు వాటికి దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే చీటికి మాటికి ఏదో రకంగా గ్యాంబ్లింగ్లో ఆన్లైన్లో డబ్బులు సంపాదించడం, ఇవాళ రేపు మొబైల్లో ఆన్లైన్ గేమ్స్ ఆడి డబ్బులు సంపాదించడం చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండడం వల్ల, మీరు నిజాయితీగా జీవించడం వల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి సప్తమ స్థానంలో స్థితి కేతువు యొక్క ఫలితాలు ప్రతికూలంగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటేరా ఇంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయని అనారోగ్య సమస్యలు బయటపడే అవకాశాలు ఉంటాయి. మానసిక ఒత్తిడిని అధిగమించుటకు మీరు కాలినడక వాకింగ్ చేయడము, మెడిటేషన్ చేయడము, యోగాభ్యాసం, యోగా కూడా చేస్తే మంచిది. చేయడం వల్ల చేస్తే మంచిది. ఇంకా చేయాలంటే మీరు భగవంతుని ఆరాధన, ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆరాధించడము, హనుమాన్ చాలీసా పారాయణం చేయడము, నవగ్రహాల్లోని నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తండ సంభూతం తం నమామి అనే స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల కూడా ఈ మీనరాశి వారికి కొంత మంచి ఫలితాలు లభిస్తాయి. గురు అనుగ్రహం, గురు భగవాన్ అనుగ్రహం రావాలంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, రావి చెట్టు ప్రదక్షిణ చేయడం వీలైనప్పుడు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. గురువులను ఆరాధించండి, తల్లిదండ్రులు గౌరవించండి, తల్లిదండ్రుల ఆశీర్వాదము, గురువుల ఆశీర్వాదం తీసుకోండి. ముసలి వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళను విసుక్కోకుండా గౌరవించండి. వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చండి. వారి ఆశీర్వాదం తీసుకుని వాళ్ళతో కూర్చొని రోజు ఒక 10 నిమిషాలు మీరు మాట్లాడండి. దానివల్ల మీకు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. మీ జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ఇలాంటి కేతుగ్రహ దుష్ప్రభావాలు తగ్గాలంటే ప్రతి సంకష్ట చతుర్దశి రోజు కానీ ప్రతి బుధవారం కానీ గణపతిని గరికతో ఆరాధించండి. ఆరాధించడం వల్ల మీకు వచ్చే సమస్యలు కొంత తగ్గుతాయి. ఓం గం ఐం గణపతే నమః అనే స్తోత్రాన్ని రోజు 108 సార్లు జపం చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నా కూడా మీకు దంపతుల మధ్య ఏమైనా మనస్పర్ధలు ఉంటే తొలగిపోతాయి. మీ భార్యతో మీరు అనవసరమైన గొడవలు పెట్టుకోకండి. భార్యతో కానీ భర్తతో కానీ మీరు వాళ్ళకి సహకరించండి. దానివల్ల మీకు కొంత మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే పూర్వభద్ర వారికి మాత్రం ఒక రకంగా అందరి బాగుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్లో పెట్టేటప్పుడు, ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆచితూచి ఆలోచించండి. ఎవరి మాట అంటే వారి మాట వినకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. డబ్బును జాగ్రత్త పరచుకోండి. కొత్త వ్యాపారాలు చేసే ముందు అవతలి వ్యక్తి జీవిత భాగస్వామి ఎవరనేది ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అతనితో ఎలా చేస్తామని. అకాల భోజనము, నిద్రాభంగము వల్ల, అధిక ప్రయాణం చేయడం వల్ల, ముఖ్యంగా ఈ ట్రావెలింగ్ ఎగ్జిక్యూటివ్ జాబ్ చేసేవాళ్ళు, ట్రావెలింగ్ బిజినెస్ ఉద్యోగాలు చేసేవాళ్లకు కొంత మానసిక ప్రశాంతత ఉండదు. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే ఉద్యోగస్తులకు అనుకోని ప్రదేశాలకు బదిలీలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ పై అధికారులతో కొంత జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల అలాంటి ప్రమాదాలు రాకుండా ఉండడం, ఎవరితోనో వారితో దురుసుగా వ్యవహరించకపోవడం వల్ల మీ ఉద్యోగ భద్రత కాపాడుకున్న వారు అవుతారు. ఇకపోతే అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా థైరాయిడ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మనం ఇప్పుడు చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకోవడం వల్ల నష్టం జరగకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే ఈ గోచార ఫలాలు అనేవి కొంతవరకే పనిచేస్తాయి. కాబట్టి మీ జాతకంలో గురు, శని, రాహువులు బలంగా ఉంటే, అలాగే ఈ దశలు ఏమన్నా మీకు ఇబ్బందికర దశలు కాకుండా ఉంటే అంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు, అంత భయపడాల్సిన అవసరం ఉండదు. కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల మీరు ఏదో మిమ్మల్ని ఏదో భయపెట్టడానికి అని కాకుండా మీరు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం కొరకు చెప్పిన విషయాలుగానే గుర్తించి వాటికి తగ్గట్టుగానే మీరు మీ ప్రవర్తనలో, మీ జీవితం యొక్క నడవడికలో మార్పును తెచ్చుకుంటే దానివల్ల కొంత మీరు ఇబ్బందులకు గురి కాకుండా ఉంటారు. లేనిచో లాపర్వా చేస్తే దానివల్ల నిర్లక్ష్యం పాటించడం వల్ల నష్టపోయే అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ ముఖ్యంగా మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందనే విషయంతో ఇంత ఎక్కువగా ఈ రాశి వారి గురించి జాగ్రత్తలు చెప్పడం జరిగింది. కాబట్టి భగవంతుని అనుగ్రహం తప్పకుండా మీకు ఉంటుంది. భగవంతుని శరణు వేడండి. గురు గ్రహం అనుగ్రహం లభించాలంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి తప్పకుండా. గణపతిని ఆరాధించండి. శని భగవానికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోండి, లేదా ఆంజనేయ స్వామిని ఆరాధించండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఏదో ఒకటి ఇందులో ఏది చేసినా కూడా మీకు అన్ని రకాలుగా కొంత మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ముఖ్యంగా మెడిటేషన్, వాకింగ్ చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుండడమే కాక మీ యొక్క జీవితంలో క్రమశిక్షణ ఏర్పడి అనవసరమైన విషయాల్లో జోలికి వెళ్లకుండా ఉండి మోసపోకుండా నష్టపోకుండా ఉంటారు. ఇక ఈ మీనరాశి వారికి కందాయ ఫలాలను పరిశీలిస్తే పూర్వభాద్ర నక్షత్రం వారికి 2, 1, 1 ఉన్నాయి. ఈ కందాయ ఫలాలు 4 4 నెలల పాటు ఫలితాలను ఇస్తాయి. మొదటి 4 నెలలు, రెండో 4 నెలలు, మూడో 4 నెలలు అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, ఇంకా శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం ఈ 4 నెలలు. తర్వాత 4 నెలలు మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం చివరి 4 నెలలు. అయితే ఇక్కడ బేస్ సంఖ్యలు ధనలాభాన్ని, సమసంఖ్యలు సమలాభాన్ని, శూన్య సంఖ్యలు శూన్య ఫలితాన్ని ఇస్తాయి. మొదట 0 వస్తే ఆ సంజ్ఞ అనారోగ్యాన్ని, రెండో 0 మానసిక మనోభీతిని, భయాన్ని, మూడో 0 వస్తే హాని, ఏదైనా ప్రయాణాల్లో ప్రమాదాలు జరగడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క సంఖ్య ఒక్కొక్క మాసం 4 మాసాలు ఉంటుంది. కాబట్టి ఇవి ఇప్పుడు పూర్వభాద్ర నక్షత్రం వారికి 2, 1, 2 వచ్చాయి. అంటే సమసంఖ్యలే వచ్చాయి. మధ్యలో మొదటి 4 నెలలు సమసంఖ్య, చివరి 4 నెలలు సమసంఖ్య ఉంది కాబట్టి సమాన ఫలితాలు, లాభ నష్టాలు పర్వాలేదన్నట్టుగా ఉంటుంది. ఒకటో సంఖ్య చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీక ఈ 4 నెలలు వీడికి ధనలాభము బాగానే ఉంటుంది, ద్రవ్యలాభం కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ చివరి 4 నెలలు సమంగా ధనలాభము దానిలాభం సమానంగా ఉంటుంది. కాబట్టి పూర్వభాద్ర వారికి ఓ రకంగా ఈ సంవత్సరం కొంతవరకు బాగానే ఉందని చెప్పు మీ రాశిలో ఉండే నాలుగో పాదం వారికి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి 5, 2, 0 అయింది. 5 అంటే బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి మొదటి 4 నెలలు ద్రవ్యలాభము, రెండో సంఖ్య మిగతా 4 నెలలు అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం 4 నెలలు బాగానే ధనలాభం ఉంటుంది. శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం ఈ 4 నెలలు సమసంఖ్య వచ్చింది కాబట్టి ధనలాభము దాని లాభం సమానంగా ఉంటుంది. చివరి 4 నెలలు అనేది మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణ 4 నెలలు 0 వచ్చింది కాబట్టి, అంటే చివరి సంఖ్య 0 వస్తే హాని ఉంటుంది కాబట్టి మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఇతరులతో చేసేటప్పుడు దురుసుగా ప్రవర్తించడం కానీ చేయకుండా ఉండడము, ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం వల్ల ప్రమాదాలు రాకుండా ఉంటాయి. ఇవి ఇకపోతే రేవతి నక్షత్రం వారికి ముఖ్యంగా 2 సున్నాలు వచ్చాయి, చివరిది 3 వచ్చింది. అంటే మొత్తం 8 నెలలు కూడా చైత్రమాసం నుంచి 8 నెలలు కూడా 0నే వచ్చింది కాబట్టి తర్వాత కార్తీకం వరకు 2 8 నెలలు అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. రేవతి నక్షత్రం వాళ్ళు అనారోగ్య విషయంలో కానీ, ప్రయాణాల విషయంలో కానీ, అలాగే మనోభీతి 3 0 వచ్చింది కాబట్టి అనారోగ్య సమస్యలు, 4 నెలలు అనారోగ్య సమస్యలు, రెండో 4 నెలలు మానసిక భీతి, ఏదైనా భయం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. చివరి సంఖ్య 3 వచ్చింది కాబట్టి చివరి 4 నెలలు ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది, ద్రవ్యలాభం కూడా ఉంటుంది. కాబట్టి మిగతా 4 నెలలు కార్తీక మాసం తర్వాత మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొన్న 4 నెలలు ధనలాభం బాగానే ఉంటుంది. ఈ రకంగా కందాయ ఫలాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ముఖ్యంగా ఈ మేరాశి వారు ఈ పరిస్థితిలోంచి బయటపడాలంటే ప్రతిరోజు కూడా గణపతి ఆరాధన చేసుకోవడము, అలాగే దుర్గా సప్తశ్లోకి పారాయణము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము చేసుకోవడము, శనికి మహాశివరాత్రి వచ్చినప్పుడు ప్రతి శివరాత్రి రోజు రుద్రాభిషేకం చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. లేదా రోజు నీలాంజనం సమవర్షం రవిపుత్రం యమకరం ఛాయమార్తాండ సంభృతం తమ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. లేదా దశరథకృత స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. పేదవారికి ఇంతకుముందు చెప్పినట్టుగా రెమెడీల్లో చెప్పినట్టుగా పాటించండి అవన్నీ కూడా. అలాగే చేయడం వల్ల కొంత మీకు మానసిక ప్రశాంతత, వాకింగ్ చేయండి, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, ఏదో ఒకటి ఇందులో చేయడం వల్ల ముఖ్యంగా విద్యార్థులు బద్ధకాన్ని వదిలిపెట్టి కష్టపడి చదవాలి. ఏ కొత్త లాపర్వా చేసినా కూడా, మీరు నిర్లక్ష్యం చేసినా కూడా మీకు మార్కులు రాకుండా ఇబ్బంది కలుగుతుంది, మానసిక ప్రశాంతత పోతుంది. కాబట్టి అది జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర ఉంచుకొని చదువుకోండి. లేదా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ఎప్పుడైతే ప్రతి సంవత్సరంలో ఎప్పుడైనా శనివారం రోజు దుర్ముహూర్తంలో అమావాస్య వస్తుందో ఆ రోజు ఆంజనేయ స్వామి తమలపాకుల్లో వెన్నతో ఆరాధించండి. దానివల్ల శని గ్రహ దోషాలు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. అలాగే క్రీడల్లో రాణించాలనుకుంటే కూడా ఆంజనేయ స్వామి అధిక శుభఫలితాలు ఇస్తాడు. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. కనీసం రోజు చేయకపోయినా మంగళవారాలు, శనివారాలు చేయండి. ఇలాగా ఏదో ఒకటి చేయడం వల్ల ఈ మేరాశి వారు ఉండే సమస్యల నుంచి తగ్గుముఖం పడతాయి. ఆ భగవంతుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధాలు ప్రసాదించాలని భగవంతుడిని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.